ఆగస్ట్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు మూడు వేర్వేరు ప్రదేశాల్లో జరిగిన మూడు సంఘటనలు. కానీ ఈ మూడింటినీ కలిపి చూస్తే ఒక అంతర్జాతీయ కుట్ర దాగి ఉందనే అనుమానం కలుగుతోంది. ఒకవైపు చైనాలో ప్రధాని మోదీ రష్యా అధ్యక్షుడు పుతిన్తో సమావేశం, మరోవైపు బంగ్లాదేశ్లో ఒక అమెరికన్ స్పెషల్ ఫోర్సెస్ అధికారి అనుమానాస్పద మృతి, ఆ తర్వాత రష్యాకు చెందిన అణు పరికరాలు దగ్ధం. ఈ మూడు సంఘటనల వెనుక ఉన్న మిస్టరీ తెలిస్తే మీరు షాక్ అవుతారు. సంఘటన ఒకటి, చైనాలో మోదీ పుతిన్ సమావేశం. ఆగస్టు ముప్పై ఒకటిన చైనాలో జరిగిన ఎస్సీఓ సదస్సులో ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ అన్ని ప్రోటోకాల్స్ను పక్కన పెట్టి ప్రధాని మోదీని తన కారులో ఎక్కించుకుని వ్యక్తిగతంగా ద్వైపాక్షిక సమావేశానికి తీసుకెళ్లారు. ప్రపంచ నాయకులందరూ చూస్తుండగా జరిగిన ఈ సంఘటన కేవలం స్నేహానికి మాత్రమే నిదర్శనం కాదని, ఏదో ఒక ముఖ్యమైన రహస్యమైన సమాచారాన్ని అందించడానికే పుతిన్ అలా చేశారని ఊహాగానాలు మొదలయ్యాయి. సంఘటన రెండు, బంగ్లాదేశ్లో అమెరికన్ అధికారి మృతి. సరిగ్గా అదే రోజు బంగ్లాదేశ్లోని ఢాకాలో ఒక ఫైవ్ స్టార్ హోటల్లో టెరెన్స్ జాక్సన్ అనే ఒక అమెరికన్ పౌరుడి మృతదేహం లభించింది. అతను సాధారణ వ్యక్తి కాదు, అమెరికా స్పెషల్ ఫోర్సెస్ కమాండ్లో ఒక ఉన్నత అధికారి. ఆశ్చర్యకరంగా అతని మృతదేహానికి ఎలాంటి పోస్ట్మార్టం చేయకుండానే అమెరికన్ ఎంబసీకి అప్పగించేశారు. సంఘటన మూడు, ఢాకా ఎయిర్పోర్ట్లో అగ్ని ప్రమాదం. జాక్సన్ మరణించిన కొద్ది రోజులకే ఢాకా అంతర్జాతీయ విమానాశ్రయంలో ఒక భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో రష్యా బంగ్లాదేశ్లో నిర్మిస్తున్న రూప్పూర్ అణు విద్యుత్ కేంద్రానికి చెందిన కీలకమైన పరికరాలు కాలి బూడిదయ్యాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక థియరీ ప్రకారం ఈ మూడు సంఘటనలకు ఒకదానితో ఒకటి సంబంధం ఉంది. ఆ థియరీ ఏంటంటే, బంగ్లాదేశ్లో అనుమానాస్పదంగా మరణించిన అమెరికన్ అధికారి టెరెన్స్ జాక్సన్ ఒక సిఐఏ ఏజెంట్ అని, ప్రధాని మోదీని హత్య చేసే కుట్రలో భాగంగానే అతను బంగ్లాదేశ్కు వచ్చాడని ప్రచారం జరుగుతోంది. ఈ కుట్ర గురించి రష్యా అధ్యక్షుడు పుతిన్కు తెలిసి ఉండటంతో ఆయన ఎస్సీఓ సదస్సులో మోదీని తన కారులోకి పిలిచి ఈ ప్రమాదం గురించి హెచ్చరించాడని, అందుకే మోదీని కాపాడారని అంటున్నారు. ఆ తర్వాత బంగ్లాదేశ్లో జాక్సన్ అనుమానాస్పదంగా మరణించాడు. దీనికి ప్రతీకారంగానే రష్యాకు చెందిన అణుపరికరాలను లక్ష్యంగా చేసుకుని విమానాశ్రయంలో అగ్ని ప్రమాదం జరిగి ఉండవచ్చని కూడా అనుమానిస్తున్నారు. ఈ కథ వింటుంటే ఒక హాలీవుడ్ స్పై థ్రిల్లర్ సినిమా చూస్తున్నట్లు ఉంది కదూ? అయితే ఇందులో కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి. బంగ్లాదేశ్లో అమెరికా కార్యకలాపాలు పెరగడం, అక్కడి నుండి మన ఈశాన్య రాష్ట్రాలలో అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నాలు జరగడం నిజం. పుతిన్ నిజంగా మోదీని కాపాడారా? అమెరికా అధికారి మరణం వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరకడం కష్టమే. కానీ అంతర్జాతీయ రాజకీయాల్లో మన దేశం ఎంతటి ప్రమాదాలను ఎదుర్కొంటుందో చెప్పడానికి ఈ సంఘటనలే నిదర్శనం. మరి ఈ అంతర్జాతీయ చదరంగంలో అసలు నిజం బయటకు వస్తుందంటారా? ఈ గూఢచారి యుద్ధంపై మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్స్లో చెప్పండి.